ముందుగా ఈ పూత కానీ అదేవిధంగా ఈ కాయలు ఏ విధంగా పడతా ఉన్నాయో చూడండి. ఇది మనకి ఇప్పుడు వచ్చేసి దాదాపు ఒక 2 నెలల పంట కావచ్చు కదా. ఇది 60 రోజుల పంట అనమాట ఇదైతే.
2 నెలలు ఖచ్చితంగా.
అదేవిధంగా పైన గ్రోతింగ్ చూడొచ్చు. అదేవిధంగా ఎలాంటి నల్లి సమస్య కానీ, అదేవిధంగా తామర సమస్య కానీ, పేనుబంక కానీ, మన పిండి నల్లి సమస్య కానీ లేకుండా చాలా చక్కగా అదేవిధంగా మంచిగా దగ్గర దగ్గర గూడతో అదేవిధంగా ఇక్కడ కాయలు అయితే ఆల్రెడీ పడతా ఉన్నాయి చూడొచ్చు మీరు ఏ విధంగా అయితే ఉందో. మరి రైతన్న వచ్చేసి ఎలాంటి మందులు అయితే స్ప్రే చేస్తూ ఉన్నారు, అదేవిధంగా ఇప్పటిదాకా ఎన్ని రకాల మందులు అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది, అసలుగా ఈ పత్తి చేను ఇంత బాగా ఇంత నీట్గా ఉండడానికి గల కారణాలు, అదేవిధంగా ఆ రైతు చేసే యాజమాన్య పద్ధతులు ఏంటిది అనేది, అదేవిధంగా అచ్చు అనేది ఎంత వేసుకున్నారు, అదేవిధంగా ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంది, అదేవిధంగా దిగుబడి మనకి చివరి వరకు ఏ విధంగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయో అనే దాని గురించి మనం పూర్తి స్థాయిలో ఈ రైతన్న మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అదేవిధంగా వీళ్ళు ఆల్రెడీ పామాయిల్ వేసిన దాంట్లో అంతర పంటకు వచ్చేసి పత్తి పంటనైతే వేయడం అయితే జరిగింది. మరి ఈ యాజమాన్యం ఏ విధంగా ఉంది, అదేవిధంగా దిగుబడి ఏ విధంగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయో మనం రైతన్న మాటల్లో పూర్తి స్థాయిలో సమాచారం అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. ఈ రోజు వచ్చేసి మనము సాలబంజర గ్రామము, అదేవిధంగా కొనిజర్ల మండలం, ఖమ్మం జిల్లాలో రైతన్న సాగు చేస్తా ఉన్న ఈ పత్తి పంటనైతే మనమైతే ఈరోజు విజిట్ చేయడమే జరిగిందనమాట. అన్నగారు గత సంవత్సరం నుండి అయితే మనల్ని అయితే ఫాలో అవుతూ ఉంటారు. అదేవిధంగా అన్నగారు వచ్చేసి ఈ సంవత్సరం ఒక ఎన్ని ఎకరాలన్నా మనం సాగు చేసింది పత్తి?
4 ఎకరాలు.
4 ఎకరాలు. ఇప్పుడు ఇది మనం చూసేది ఎన్ని ఎకరాలు బిట్టిది?
4 ఎకరాలు బిట్టు.
ఇప్పుడు వచ్చేసి 4 ఎకరాలు బిట్ అనమాట. పత్తి కనుక చూసుకున్నట్లయితే దాదాపు పత్తి పంట వేసి 2 నెలలు అయిందా?
ఖచ్చితంగా 2 నెలలు. 2 నెలలు ఇవాళతోని.
2 నెలలు అవుతా ఉన్నది ఇవాళతోటి. మరి అదేవిధంగా అన్నగారు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించి పత్తి ఇంత బాగా రావడానికి ఎలాంటి మెలకువలతో పాటు ఎలాంటి యాజమాన్య పద్ధతులు కానీ, అదేవిధంగా ఎలాంటి మందులు స్ప్రే చేస్తూ ఉన్నారు, అదేవిధంగా చెట్టుకు దాదాపు ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ పూత పిందె కలిసి దాదాపు 40 నుండి 50 కాయల వరకు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మరి రైతన్న వచ్చేసి ఇంత బాగా ఈ పత్తి పంట రావడానికి ఎలాంటి రకమైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారో అన్నగారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్తే అన్న.
నమస్కారం.
అన్న మీ పేరు?
నా పేరు సారంగమన్.
సారంగం అన్న. ఇప్పుడు ఈ మనం పత్తి పంట చూస్తా ఉన్నది ఎన్ని ఎకరాలన్నా?
4 ఎకరాలు.
4 ఎకరాలు. ఇప్పుడుకి ఈ 2 నెలల పంటకి మీరు ఎన్నిసార్లు మందులు స్ప్రే చేశారన్నా?
2 దమ్ములండి.
2 దమ్ములు వేశారు. ఎలాంటి రకమైన మందులు కొట్టారు?
మోనాను లాన్సర్ గోల్డ్ ఒక దమ్ము.
మోనో లాన్సర్ గోల్డ్ ఒకసారి కొట్టారు.
ఏది ఇప్పుడు వారం క్రితం ఇది కొట్టా.
ఏందది సేమ్ కొట్టారు మీరు?
ఇది ఫస్ట్ క్లాస్ దాను, first class అను ఈమికు
First class హ్యూమిక్. డబ్బాలో సార్ చూపారా? సో ఇది వచ్చేసి Firstclass అండి. ఇదే విధంగా ఇది వచ్చేసి హ్యూమిక్ జెడ్డు. ఈ రెండు కలిపి ఎన్ని రోజులు అయిందని ఇప్పుడు కొట్టి?
వారం
వారం అవుతా ఉన్నది. ఎలా ఉందన్న రిజల్ట్? ఇది కొట్టక ముందు ఏ విధంగా ఉంది, కొట్టిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది?
కొట్ట ముందు ఎంత ఎత్తు ఉండే, ఈ ఎయిట్లో ఉంది, ఈ ఎయిట్లో ఉంది.
ఈ హైట్లో. ఓకే
చీడ పేడ బాగుండే, అది మొత్తం క్లియర్ అయిపోయింది.
ఓకే.
మంచిగా ఏపుగా ఇట్లా వచ్చేసింది.
ఇది కొట్టక ముందు పెయిన్ బంకుండే,
పేను బంక బాగుంది.
ఈ మసిపోయిన ఉంది మొత్తం, ఆడ ముట్ట పారిపోయింది.
ఓకే,
ఇది కొట్టాక ఇట్లా ఇట్లా దగ్గరకు మడిసిపోయింది.
ఇట్లా ఇట్లా దగ్గరికి ముడుచుకుపోయి ఉన్నది. ఇది కొట్టిన తర్వాత ఇచ్చుకుందా?
ఇచ్చుకొని అసలు మామూలుగా లేదు.
ఓకే, ఇప్పుడు తమలపాకు లెక్క కనబడతా ఉన్నాయి ఆకులు, ఇస్త్రీ చేసినట్టు తమలపాకులు లెక్క కనబడతా ఉన్నాయి.
ఇస్త్రీ వచ్చినట్టు వచ్చింది అసలు.
అదే విధంగా ఇది స్ప్రే చేయడం వల్ల మనకి పూత లాంటిది ఏమైనా వచ్చిందా?
పూత లేచింది గోడ.
అంతకు ముందు ఉండేనా?
లేదు లేదు, ఇదంతా గోడ అంత లేచింది.
ఇంత లేదు. ఇక్కడ నుండి దాదాపు ఇప్పుడు దాదాపు ఒక్కొక్క చెట్టుకి 30 నుండి 40 పూతలు అయితే ఉన్నాయి. అదే విధంగా ఈ వాతావరణం కనుక ఇప్పుడు సహకరిస్తే వచ్చిన ప్రతి ఒక్క పూతల్లా ఆ చెట్టు కూడా చూడొచ్చు సార్ మీరు ఏ విధంగా అయితే ఉందో.
ఖచ్చితంగా. ఇంగో ఇంగో చూడరా, ఇంగో చూడండి, ఇంగో
ఈ చెట్టుకి దాదాపు ఒక 50 పూతలు ఉంటాయి కదా, కింద ఆల్రెడీ దాదాపు ఒక 20-20 కాయలు అయితే పడ్డాయి.
సెట్టింగ్ అయితేనే ఉంది.
అదే విధంగా కింద క్రాప్ సెట్టింగ్ అవుతా ఉన్నది, పైన పూత అనేది వస్తానే ఉన్నది. అదేవిధంగా పైన గ్రోతింగ్ కూడా బాగుంది. అదే విధంగా మీరు దీనికి ఎన్నిసార్లు మందులు వేసారన్న?
మంచి రిజల్ట్. మూడో దమ్ము అన్న, మూడు దమ్ములు.
అంటే మొదటి దఫా ఏ రకం,
మొదటి దఫా 20-20 యూరియా, రెండో దఫా 14-35 యూరియా, మూడో దమ్ము క్యాప్టెక్ యూరియా 24-24-9 క్యాప్టెక్
రెండో దఫా, మూడోసారి క్యాప్టెక్ యూరియా. ఓకే, అందులో 24 24 9 దాంతోపాటు యూరియా వేశారు.
యూరియా వేసినాం.
3 దఫాలకు వచ్చేసి అడుగు మందులు వేశారు, 2 దఫాలకు వచ్చేసి మందులు కొట్టారు.
మూడు దఫాలు అడుగు దమ్ములు మందులు కొట్టినాం.
Monocrotophos, Lancer gold, second వచ్చేసి Firstclass పాటు హ్యూమిక్ జెడ్
6 kilo Lancer gold కెమికల్స్. ఇది బాగా ఇంకా బాగా పనిచేసింది, గుంతకు వచ్చేసింది.
బాగుంది. ఈ మ్యాక్సిమం ఈ మీ ఊర్లో మిమ్మల్ని చూసి ఎవరైనా స్ప్రే చేశారా?
మొన్న చూసి చాలా మంది 10 మంది చేశారు.
ఓకే, వాళ్ళతో ఎలా ఉందండి రిజల్ట్?
వాళ్ళది కూడా బాగుంది రిజల్ట్.
బాగుందా? దీని యొక్క ఖరీదు ఎంత?
బ్రహ్మాండం కొట్టుకోవచ్చు. 750 రూపాయలు ఎకరానికి.
750 రూపాయలు. రిజల్ట్ ఏ విధంగా ఉంది 750 రూపాయలకి?
అసలు 750 రూపాయలకి అదే చెప్పకూడదులే కానీ తోట విషయంలో అయితే ఇంకా మనం 1500 2000 పెడుతుంది చూసిన తోటకి ఎట్లా రిజల్ట్ వస్తుందో అంత కాడికి ఎక్కువ వచ్చింది ఇది.
ఎక్కువ వచ్చింది. లో బడ్జెట్లో మంచి రిజల్ట్.
లో బడ్జెట్లో మంచి
ఇది కొట్టడం వలన తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ పేనుబంక
తెల్లదోమ, పెచ్చదోమ, పేను బంక, మసిపేను, అసలు ఎంత క్లియర్ గ్రీన్నెస్ ఉందంటే అసలు రోజు సాయంత్రం చూడాలనిపిస్తుంది తోట.
తమలపాకు లెక్క కనబడతా ఉన్నాయి ఆకులు.
బ్రహ్మాండంగా ఉంది.
అదేవిధంగా ఒకటే హైట్ ఉంది.
చూసుకోండి ఆ వీడియోలో, అబద్ధం చెప్పటం కాదు, ఇది ఉన్నది అది.
అవును, ఓకే. సో ఈ విధంగా వచ్చేసి రైతన్న వచ్చేసి Firstclass పాటు ఈ హ్యూమిక్ జెట్ని అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. సో దీని యొక్క ధర కనుక చూసుకుంటే ఒక ఎకరానికి 750 రూపాయలకి అయితే ఉందన్నమాట. దీన్ని స్ప్రే చేయడం వలన తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, అదేవిధంగా ఈ జీడా కానీ సైడ్ బ్రాంచెస్తో పాటు మంచిగా పూత రావడానికి, అదేవిధంగా గ్రోతింగ్ రావడానికి అయితే ఇదైతే ఈ సమయంలో మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా నేను ఆల్రెడీ దీన్ని మన పత్తి పంటలో మొదటి స్ప్రేగా చేయడం అయితే జరిగిందనమాట. మన దగ్గర ఏ విధంగా రిజల్ట్ అయితే ఉందో దానికంటే డబల్ అయితే అన్న వాళ్ళ చేనులో అయితే రిజల్ట్ అయితే బాగుందనమాట. అదేవిధంగా మ్యాక్సిమం అన్నగారిని చూసి ఇదే ఏరియాలో నేను ఒక 40-50 ఎకరాలకైతే ఇవ్వడమే జరిగింది. వాళ్ళ పత్తి చేనులలో కూడా ఇదే విధంగా రిజల్ట్ అనేది ఉందన్నమాట. సో ఈ విధంగా వచ్చేసి అన్నగారి పత్తి చేను అయితే బాగుందన్నమాట. మరొక వీడియోలో అన్నగారి చేను ఏ విధంగా అయితే ఉందో మరొక వీడియోలో మీకు అయితే తెలియజేయడం అయితే చేస్తాను.
పత్తి
సో అంతగా కొత్తగా చూసే రైతులు ఎవరైనా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.
డన్.